తెలంగాణ ప్రజానికానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ చరిత్ర పుటలలో తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రత్యేక స్థానం ఉంది. అర్ధ శతాబ్దం పాటు జరిగిన ఈ పోరాటంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది రైతులు, రైతు కూలీలు తమ ప్రాణాలను అర్పించారు. వారి త్యాగ ఫలితంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడున మన తెలంగాణకు నాడు స్వాతంత్రం సిద్ధించింది. ఈ పరిణామ క్రమంలో చరిత్రను పరిశీలిస్తున్నప్పుడు మనకెంతో ఆవేదన, ఆవేశం కలుగుతాయి. ఆ భావోద్వేగాలను అక్షర రూపమే ఈ నా కవిత. కవిత శీర్షిక నా వీర తెలంగాణకు అక్షర నీరాజనం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నా సాదర అక్షర నీరాజనం. భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం అసువులు బాసి నేల కొరిగిన వీరులకు వందనం. రావి నారాయణ రెడ్డి రాజేసిన నిప్పు కణం, రావి నారాయణ రెడ్డి రాజేసిన నిప్పు కణం రాచరిక పాలన చరమ గీతానికి తొలి చరణం. దున్నేవాడిదే భూమి, ఇది సమర నినాదం. దున్నేవాడిదే భూమి, ఇది సమర నినాదం. మట్టి మనుషుల జీవన పోరాటం. పట్టు విడువని రైతు షేక్ బందగీ బలిదానం, పట్టు విడువని రైతు షేక్ బందగీ బలిదానం భూమి హక్కుల కోసం ఎత్తిన త్యాగ గలం. వీరనారి చాకలి ఐలమ్మ ఎదురు తిరిగిన వైనం, వీరనారి చాకలి ఐలమ్మ ఎదురు తిరిగిన వైనం పల్లె పల్లెన రగిలించింది విప్లవం. ధీశాలి దొడ్డి కొమరయ్య అమరత్వం, ధీశాలి దొడ్డి కొమరయ్య అమరత్వం నిజాం రాక్షస పాలనకు నిదర్శనం. కాళోజీ దాశరథిల మాటల తూటాల కవిత్వం, కాళోజీ దాశరథిల మాటల తూటాల కవిత్వం బానిసత్వ విముక్తికి ధిక్కార సందేశం. ఉవ్వెత్తున ఎగిసిన చారిత్రక రైతు ఉద్యమం, ఉవ్వెత్తున ఎగసిన చారిత్రక రైతు ఉద్యమం సామాన్యుడి పోరుకు దారి చూపిన కమ్యూనిజం. భైరాన్పల్లి రణరంగ నెత్తుటి క్షేత్రం, భైరాన్పల్లి రణరంగ నెత్తుటి క్షేత్రం రైతు అస్తిత్వ పోరుకు నిలిచిన సజీవ సాక్ష్యం.
గోలకొండ పత్రికకు సురవరం శ్రీకారం, గోలకొండ పత్రికకు సురవరం శ్రీకారం, బాంచన్ కాల్మొక్త బతుకులకు నిలువెత్తు దర్పణం! షోయబుల్లా ఖాన్ వెన్నుచూపని జాతీయవాదం, షోయబుల్లా ఖాన్ వెన్నుచూపని జాతీయవాదం, రజాకర్ల కర్కశ తుపాకీ గుళ్లకు ఆత్మార్పణం! తెలంగాణ జలియన్వాలా బాగ్ పరకాల ఉదంతం, తెలంగాణ జలియన్వాలా బాగ్ పరకాల ఉదంతం, మువ్వన్నెల జెండాతో పెనవేసుకున్న అనుబంధం! భారత సైనిక దళానికి సర్దార్ పటేల్ నేతృత్వం, భారత సైనిక దళానికి సర్దార్ పటేల్ నేతృత్వం, నిజాం రజాకార్ల దురాగత పాలన నుండి స్వాతంత్రం! నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట గమనం, నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట గమనం, నేటి నవ్య తెలంగాణ ఏర్పాటుకు నుడికారం! నా వీర తెలంగాణకు ఇదే నా అక్షర నీరాజనం. మీ జన్ పల్లి అమృతరాజ్. Thank you.